హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కొన్ని కార్టూన్స్తో మీ ముందుకు వస్తున్నాను. మరీ ఇంత మేకప్లో నిన్ను చూస్తే నువ్వు నా భార్యవని ఎవరూ నమ్మరేమో శైలు. పెళ్ళైన కొత్తలో గిన్నెలు తోమడం నాకు సరదా అని చెప్పకుండా ఉండాల్సింది. తిన్నాక మీరు బాగుంటే దీన్ని యూట్యూబ్లో పెడతా అండి. ఇదండి నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.